ఇక నెక్స్ట్ ప్రోమోలో సహస్ర కూడా లక్ష్మీ వెళ్ళిన గుడికి వెళ్ళి, అసలు నీ పక్కన నీ భర్త లేకుండా, అసలు నీ భర్తతో నువ్వు కాపురం చేయకుండా నీకెందుకే ఈ సౌభాగ్యం, నీకెందుకే ఈ తాళి అని సహస్ర లక్ష్మీ మెడలో తాళి బొట్టు పట్టుకోగానే లక్ష్మి షాక్ అయిపోతూ తన తాళిని గట్టిగా పట్టుకుని అమ్మా అమ్మా అని బ్రతిమాలుతూ ఉండగానే ఇక సహస్ర లక్ష్మీ మెడలో తాళి తెంపేస్తుంది. దాంతో లక్ష్మి షాక్ అవుతూ చూస్తూ ఉండగా అదే సమయానికి అక్కడికి వచ్చిన విహారి సహస్ర చేతిలో లక్ష్మి తాళిబొట్టు చూసి షాక్ అయిపోతూ చాలా కోపంగా వెళ్లి సహస్ర చెంప మీద లాగిపెట్టి కొడతాడు. దాంతో సహస్ర షాక్ అయిపోతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక తర్వాత లక్ష్మి చేతిలో తాళి చూస్తూ గుడికొచ్చిన ఒక ఆవిడ, ఏమైందమ్మా చేతిలో తాళి పట్టుకుని ఉన్నావు, మీరిద్దరూ పెళ్లి చేసుకోవడానికి వచ్చారా అని లక్ష్మీ విహారిని అడుగుతూ ఉంటుంది. అదే సమయానికి అక్కడికి యమున వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి యమునను చూసుకోక, లేదండి మాకు ఆల్రెడీ పెళ్ళయింది అని చెప్తూ ఉండగా యమున ఆ మాట విని షాక్ అవుతూ ఉంటుంది. ఇక విహారి కూడా అవునండి తను నా భార్య అని చెప్పడంతో ఇక యమున మరింతగా షాక్ అవుతూ చూస్తూ ఉండగానే ఆ గుళ్ళో ఆవిడ, ఈ గుళ్ళోనే నీ తాళి పెరిగిపోయింది కాబట్టి ఈ గుడిలోనే నీ తాళి కట్టించుకో అని చెప్పడంతో విహారీ లక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్న యమున ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? యమునకి నిజం తెలిసింది కాబట్టి విహారిని నిలదీస్తుందా, లేక సహస్రకి అన్యాయం చేశాడు అని అపోహపడి విహారీని కూడా దూరం పెట్టేస్తుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.